vishwanatha satyanarayana గారు మహాకవులు, విశేష సేముషీ సంపన్నులు, ప్రతిభావంతులు. ఆంధ్ర సాహిత్య రంగంలో ఆయన తొక్కని పుంతలేదు. వారి ప్రధానమైన రంగాలు రెండు. మొదటిది కవితారంగం, రెండోది నవలారంగం. నాటకాలు కూడా అంతే. ఈ మూడు రంగాలు ఒకదానితో ఇంకొకటి పోటీ పడుతుంటవి. ప్రధానంగా వారు మహాకవులు. వారు వ్రాసిన చిన్న కథల సంఖ్య మిగతా రచనలతో పోల్చి చూస్తే కొంచెం తక్కువ. 1-2 సంపుటాలు మాత్రమే ప్రచురింపబడ్డవి. సంఖ్యలో తక్కువైనా అవి వాసిలో మిన్న. వారి చిన్న కథలలో ప్రతి కథ ఒక సందేశం కలిగి ఉన్నది. vishwanatha వారు ప్రతి రచనను కళా సౌందర్యంతో పాటు ఒక ప్రత్యేక దృష్టిని కూడా దృష్టిలో పెట్టుకుని చేస్తుంటారు. అది వారి ప్రత్యేకత. భారతదేశం అన్నా, భారతీయ సంస్కృతి అన్నా, మన ఆర్ష సంప్రదాయం అన్నా వారికి మక్కువ ఎక్కువ. మన ఋషులు మునులు రూపొందించిన జనజీవితంతో పెనవేసుకొని ఉన్న మన సంస్కృతి సంప్రదాయాల పునరుద్ధరణకు వారి రచనలు ఎంతగానో తోడ్పడతాయి. వారి చిన్న కథలు కూడా అంతే. దాదాపు వారి చిన్న కథలన్నీ హిందీలోనికి అనువదించబడ్డవి. హిందీలో హిందీకి శ్రేష్ఠ కహానియా అనే పేరుతో పుస్తక రూపంలో ప్రచురింపబడ్డవి. అనువదించే మహదవకాశాన్ని వారు నాకు కల్పించారు. విశేషమేమంటే వారి కథల సంపుటి మొదటి కూర్పు ప్రతులన్నీ 6-7 నెలల్లోనే ఖర్చయిపోయినవి. వివిధ భాషల వారు ఆ కథలను చదివారు, తమ తమ భాషల్లోనికి అనువదించుకున్నారు. ఆ విధంగా వారి కథలు భారతీయ భాషల్లోనికి, కొన్ని విశ్వ భాషలలోనికి చేరుకున్నవి. విశ్వ సాహితిలో వారికి ఎన్నదగిన స్థానం లభించింది. వారు వ్రాసిన ప్రతి కథకు ఒక సందేశం ఉంటుంది. కొన్ని కథలు మానవుని అంతరాంతరాలలో దాగిన రహస్యాలను వెల్లడిస్తున్నవి. కొన్ని ఘటనలకు స్థూల దృష్టితో ఆలోచిస్తే కారణం కనపడదు. సూక్ష్మ దృష్టి అందుకు అవసరమవుతుంది. వారి ఏమి సంబంధం అనే కథను పరిశీలించండి. ఒక గ్రామంలో చిన్నతనంలో ఒక పెళ్లి సందర్భంలో నాయకుడు ఒక తల్లిని ఆమె కుమార్తెను కలుసుకుంటాడు. ఆయన telugu పద్యాలను చదివే విధానాన్ని చూసి ఆ తల్లి మురిసిపోతుంది. తన కుమార్తెను ఆయనకిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటుంది. అప్పటికే ఆయనకు పెళ్లి అయినట్లు ఆమెకు తెలుస్తుంది. అంతటితో ఆ ఘట్టం ముగుస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక మండు వేసవిలో అనంతపురం వెళుతూ ఉంటే రైలు పెట్టెలో ఉన్న ఒక ఆమె మంచినీళ్లకు తల్లడిల్లుతూ ఒక చెంబిచ్చి ఆయనను మంచినీళ్లు తెచ్చిపెట్టు అని కోరుతుంది.
మంచినీళ్లు తెచ్చి ఇస్తాడు. ఆమె, ఆమె పిల్లలు ఆ మంచినీళ్లను ఆప్యాయంగా తాగుతారు. ఆమె ముఖాన్ని చూడగానే వెనకటి ఘట్టం మసగ్గా ఆయనకు జ్ఞాపకం వస్తుంది. అనంతపురంలో ఉన్నప్పుడు ఇంకొకసారి బలహీనంగా ఉన్న ఆమె బావిలో నుండి నీరు తోడుకోవడానికి బాధపడుతూ ఉంటే తాను సహాయం చేశాడు. telugu పద్యాలను చదివే విధానాన్ని బట్టి ఆమె అతన్ని గుర్తిస్తుంది. ఒకరినొకరు గుర్తించుకుంటారు. ఆ తరువాత ఒకరోజు తమ ఊళ్ళో పురుటికి వచ్చిన ఆమె ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆమెను మంచం మీద నుండి క్రిందికి దించే పరిస్థితి ఆయనకు ఏర్పడుతుంది. చివరికి ఆమె శవాన్ని ఆయన మోసి శ్మశానానికి తీసుకొని పోవలసి వస్తుంది. ఇది ఎందువల్ల జరిగింది, జన్మ జన్మాంతరాల ఈ సంబంధమేమిటి అనే జిజ్ఞాసను ఈ కథ రేకెత్తిస్తుంది. ఇంకొక కథ, ఇది హృదయానికి హత్తుకొని ఆలోచింపజేసే కథ. అది మాక్లీ దుర్గంలోని కుక్క. మాక్లీ దుర్గం రైలు స్టేషన్లో ఒక ధనవంతుడు ఒక ఆడ సీమ కుక్కను తీసుకొని వచ్చి స్టేషన్ మాస్టర్ని కలుస్తాడు. ఆ ఆడ కుక్క ఎద అయితే ఇంకొక మగ సీమ కుక్కతో దానిని కలపడానికి అతడు బెంగళూరు పోతుంటాడు. రైలు రావడం ఆలస్యం కావడంతో స్టేషన్ మాస్టర్కు వర్ణ వ్యవస్థను గురించి, అంతర్వర్ణ వివాహాల అవసరాన్ని గురించి ఆ ధనవంతుడు బోధిస్తాడు, ఉపన్యాసం చేస్తాడు. వారు మాటల్లో ఉంటే ఆ స్టేషన్లో తిరుగాడుతున్న ఒక దేశవాళీ కుక్క ఆ ఆడసీమ కుక్కతో కలుస్తుంది. కుక్క యజమాని ఉగ్రుడవుతాడు. ఒక దేశవాళీ కుక్క సీమ కుక్కను పాడు చేసినందుకు చాలా బాధపడతాడు. బెంగళూరులో ఆ సీమ కుక్క ఇంకొక ఏ మగ కుక్కను దగ్గరికి రానియదు. చివరికి దానికి రెండు కుక్క పిల్లలు పుడతాయి. ఒకటి పుట్టగానే చనిపోతుంది. రెండో కుక్క పిల్లను ఆ ధనవంతుడు మాక్లీదుర్గం స్టేషన్లో వదిలి వెళ్ళిపోతాడు. ఆ కుక్క పిల్ల స్టేషన్లోనే పెరిగి పెద్దదై వీరోచితంగా ఏ అడవి జంతువును స్టేషన్కు రానియకుండా కాపాడుతుంది. ఈ కథ ద్వారా వర్ణ వ్యవస్థ మూల సిద్ధాంతాన్ని, వర్ణాంతర వివాహాలలోని రహస్యాన్ని, వ్యవస్థను విమర్శించే వారి మనస్తత్వాన్ని vishwanatha వారు విశ్లేషించి వివరించారు. అటువంటిదే రాజు కథ. ఆ కథ ద్వారా ఎవరి ధర్మాన్ని వారు అనుసరించకపోవడం వలన సమాజంలో ఏర్పడే అవ్యవస్థను, దాని పరిణామాలను కళ్ళ కట్టినట్లుగా వివరించారు. ఒక ధర్మం ఉత్తమమని ఇంకొకటి ఉత్తమం కాదని అనేది భ్రమ. అన్ని ధర్మాలు ప్రధానమైనవే, కొన్ని వ్యవస్థకు అవసరమైనవి ఉంటవి, అన్ని వ్యవస్థకు అవసరమైనవే అని వారు వివరించారు. ఈనాడు దేశంలో, విశ్వంలో జరుగుతున్న రాజకీయ విప్లవాలను, వాటి వ్యర్థతను ఏడు గుర్రాల కథలో వ్యక్తం చేశారు. ముగ్గురు బిచ్చగాళ్లు, కాళిదాసుని అపయశస్సు, జమీందారు ఆయన దివాను మొదలైన కథలన్నీ ఒకానొక ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని రాసినవే. సమాజ పురోభివృద్ధికి ఆయన వ్యతిరేకి కాడు. పురోభివృద్ధి అంటే ఏమిటో వివరించి జాతి జీవితాన్ని సరైన మార్గంలో నడిపించడానికి వారి కథలు ఉపయోగపడవలనని వారి ఆకాంక్ష. అందుకే సాహిత్య నిర్మాణం చేశారు. అందువల్లనే వారి కథలు సంఖ్యలో తక్కువగా ఉన్న విశ్వ సాహితీ రంగంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొనగలిగినవి.